అపోస్తుల కార్యాలు సంతోషం ఎలా వచ్చిందో చెప్పాడు ఇక్కడ. 8వ అధ్యాయం 36 నుండి 39 వాక్యాలు చూడు. వారు త్రోవలో వెళ్ళుచుండగా నీళ్లు ఒక చోటకు వచ్చినప్పుడు, నపుంసకుడు ఇదిగో నీళ్లు, నాకు బాప్తిసమిచ్చుటకు ఆటంకమేమని అడిగి రథము నిలుపమని ఆజ్ఞాపించును. ఫిలిప్పు నపుంసకుడు ఇద్దరును నీళ్లలోనికి దిగిరి. అంతట ఫిలిప్పు అతనికి బాప్తిసమిచ్చెను. వారు నీళ్లలో నుండి వెడలి వచ్చినప్పుడు ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయిను. నపుంసకుడు సంతోషించుచూ తన ఇంటికి వెళ్ళిపోయాడట. కొడు చప్పట్లో. అంటే ఇక్కడ ఏముందంటే, ఎందుకు ఇతనికి ఇంత సంతోషం? 2వ అధ్యాయం 38వ వాక్యం, అపోస్తుల కార్యాలు 2:38లో చూడు ఒకసారి. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అన్నాడు. ఏమిటి బాప్తిసం? ఆ నపుంసకుడు బాప్తిసం పొంది సంతోషంగా ఎందుకు తిరిగి వెళ్ళాడంటే, ఇక్కడ చెప్పబడింది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందాడు. అంటే ఒక పాపం అనేటువంటిది ఎలా ఉంటుందంటే, నీ పితరులు చేసిన పాపం, నీ తల్లిదండ్రులు చేసిన పాపం, నీ యొక్క బ్లడ్లో ఉన్న నీ స్వాభావికమైనటువంటి పాపం నిన్ను మనశ్శాంతి లేకుండా చేస్తున్న టైంలో పరమాత్ముడైన దేవుడు, మహోన్నతుడు, నిన్ను నన్ను సృజించిన దేవుడు, ఆయన మనుషును పోలికగా పుట్టి దాసును స్వరూపము ధరించుకొని, అర్థమవుతుందా, తన్ను తానే రిక్తునుగా మార్చుకొని శిలువ మరణం పొందినంతగా చనిపోయింది. ఎందుకంటే మన పాప భారము తన భుజముల మీద మోపుకున్నప్పుడు మనం తేలికైపోయాం. అదేనండి నీ కర్మ పాపం అంటారే, నీ కర్మ సిద్ధాంతం అంటారే, నీ పితరులు చేసిన పాపం అంటారే, ఆ పాపముతో సహా దాని కూకటి వేర్లతో సహా తొలగించినటువంటి వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఈ బాప్తిసం అనేటువంటి దేనికి సాదృశ్యం అంటే, విశ్వాసములన నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమన్నాడు. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిను అన్నాడు. అంటే నీ నమ్మకానికి ఒక నిదర్శనం, నీ నమ్మకానికి నిదర్శనం ఏమిటంటే, నేను ప్రభువా పాపిని అని ఒప్పుకోవడం. నువ్వు పాపిని అని ఒప్పుకొని, నోటితో ఒప్పుకొని, హృదయమందు విశ్వసించి, అర్థమవుతుందా, యేసుక్రీస్తు నిన్ను ఒప్పుకున్నట్లు నిదర్శనం బాప్తిసం పొందినప్పుడు ఆ బాప్తిసము ద్వారా నీ పాపమునకు సంపూర్ణమైన విమోచన కలుగుతుంది. నీ పేరు జీవగ్రంథములో రాయబడి ఉంటుంది. అప్పటి వరకు ఒక మనుషుడికి శాంతి లేదు.
అర్థమవుతుందా? ఇది సామాన్యమైన విషయం కాదు. నీ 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 మీద ఉన్న ఆ నేరారోపణ, నువ్వు ఒక దోషిగా ఉన్నావు, నిర్దోషిగా మారేటువంటి ప్రక్రియ యేసు రక్తము చేత కడగబడేటువంటి విశ్వాసము ద్వారా వచ్చే రక్షణ. అందుకని ఆ నపుంసకుడు సంతోషంగా తిరిగి వెళ్ళాడట. దాన్ని చెప్పనాశక్యము గాని మహిమాయుక్తమైన ఆనందం. ఇది మనుషుల ద్వారా వచ్చే, డబ్బు ద్వారా వచ్చేటువంటిది కాదు, సుఖభోగాల ద్వారా వచ్చేటువంటిది కాదు. సంతోషము అనేటువంటిది అంతరాత్మక సంబంధించింది.